ఈ రోజు ప్రజలకి అన్ని జరిగింది అరవై రోజుల్లో ఈ దేశ చరిత్రలో ఎప్పుడు ఎకరా లేని విధంగా మాణ్యతా ప్రమాణాలతో పూర్తి చేసి ఈ మూడు వందల ముప్పై తొమ్మిది యుద్ధ బీరులకి చేస్తున్నానని మీ అందరి కలతాల మధ్య స్పష్టంగా రక్షించే బలిదానాలు రక్త తత్వరాలతో భారత మాత్ర ముద్దు బిడ్డలుగా పునీతులవుతున్నటువంటి వారందరికీ కూడా ఆ యొక్క భారత్ సింధూర్ యుద్ధ బిరులకి అంకినం చేస్తున్నాం అంతేకాదు భారత్ సింధూర్ యుద్ధంలో తెలుగు రాష్ట్రాలు మన ఆంధ్రప్రదేశ్ చెందిన వీర జవాన్ మురళి నాయక్ వీరమరణం పొందే ఈ నలభై ఒక్క కోట్లతో పనుల్లో ఒక ముఖ్యమైన అభివృద్ధి పనికి అతి త్వరలోనే భారత్ సింధు వీర జవాన్ మురళి నాయక్ ఆ యొక్క రోడ్డుకి శంకుస్థాపన చేస్తామని కూడా మాట ఇస్తూ ఉన్నాం ఏదైతే ఆ యొక్క వీర జవాన్ మురళి నాయక్ మరి ఇంత అవకాశాన్ని నాకు కనిపించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి నాయకుడు నారా లోకేష్ గారికి శాఖ మధ్య కొంగూరు నారాయణ గారికి పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి శాసన మండల సభ్యులు రవిచంద్ర గారికి మా యొక్క నగర మేయర్ కోట్టూరు శావంతి గారికి ఈ కార్పొరేటర్ అరవ శాంతి గారికి మూడోసారి నన్ను ఎమ్మెల్యేగా చేసిన నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకి మూడోసారి నన్ను ఎమ్మెల్యేగా చేసిన నా కోసం కష్టం చేసిన తెలుగుదేశం పార్టీ కూటమి నాయకులకి కార్యకర్తలకి అందరికీ తెలియజేస్తూ ఇది నా పురోజనం సుఖూతంగా భావిస్తూ అతి త్వరలోనే పార్లమెంటు సభ్యులు బేద్రిజన్భాకర్ రెడ్డి గారి సహాయ సహకారాలతో మరో శుభవార్త కూడా రూరల్ ప్రజలకి తెలియజేయబోతున్నాం ఏదైతే తొంభై పడింగ రైల్వే గేట్ల వద్ద అందరూ పిక్చులు అతి త్వరలోనే విడుదల పైన కూడా బలంగా నమ్ముతూ ఉన్నా అదేవిధంగా మెడికల్ హాస్పిటల్ ఉండ మరో ఫ్లైఓవర్ కూడా సంస్థ శాఖ మంత్రి బొంగూరు నారాయణ గారు ఎవరి గారు రెడ్డి గారు చేస్తున్నారు అది కూడా శాంక్షన్ అవుతుందని చెప్పొని మనసాధ్యాన్ని నమ్ముతూ మూడు వందల ముప్పై తొమ్మిది అభివృద్ధి పనులు నలభై ఒక్క కోట్ల రూపాయలు అరవై రోజుల్లో పూర్తి చేసి ప్రజలందరికీ అందించినటువంటి నాయకులు ఈ రోజు ఇంత మహత్తమైనటువంటి కార్యానికి మన ప్రజా నాయకులైనటువంటి నూరల్ శాసనసభ్యులు చేదరణ చేపట్టడం అదేవిధంగా రూరల్ ప్రజలందరూ కూడా భాగస్వాములు చేదరణ ఏదైనా కార్యక్రమాలు చేపడితే దాంట్లో ప్రత్యేకం ప్రత్యేకమైన అంతేకాకుండా రూరల్ ప్రజల కోసం అందించిన ప్రజల సంస్థ నాయకులు ఈ రోజు రూరల్ ప్రజల దొరకడం తెలియజేస్తుంటూ ఈరోజు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి కార్యక్రమంలో మమ్మల్ని కూడా

నిదర్శనం శ్రీకరణతో దాదాపు ముప్పై ఐదు ముప్పై ఆరు సంవత్సరాల ప్రత్యే మేము స్టూడెంట్ ఆయన విద్యార్థి నాయకుడు ఆనాటి నుంచి ఈనాటి వరకు ఎప్పుడు అదే ఉత్సాహంతో విద్యార్థి నాయకుడిగా ఉన్నా యువజన నాయకుడిగా ఉన్నా అనేక అటుపాట్లు ఎదుర్కొన్నా ఏనాడు కూడా అత్యంత క్లిష్టమైనటువంటి పరిస్థితులు రాజకీయాల్లో ఎదుర్కొన్నా అదే ఉత్సాహంతో పనిచేస్తూ వస్తున్నాడు శాసనసభ్యుడైనా నేను సీనియర్ శాసనసభ్యుడిని మూడోసారి గెలిచాను అనే ఆలోచన లేకుండా టార్గెట్ రెండు వేల ఇరవై తొమ్మిది లక్ష్యంగా టార్గెట్ ఇరవై ఏది చెప్పానో అది చేయాలనేటువంటి ఆలోచనతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఆదర్శంగా ఈ రాష్ట్రంలో అనేక ఇబ్బందులు ఆర్థిక సమస్యలు ఉన్న పరిపాలనా అనేక వరుదుడుకులు ఎదుర్కొంటున్న రూరల్ నియోజకవర్గ ప్రజలకు మాత్రం అందరి సహకారంతో ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టి చూపించిన రూపించినటువంటి నాయకుడు శ్రీధర్ గారు నిన్నటి సమావేశంలో ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు మంత్రి నారాయణ గారు ఉన్నారు ముఖ్యమంత్రి గారు తన విద్యార్థి దర్శించి ఈనాటి వరకు మూడోసారి నాలుగోసారి ముఖ్యమంత్రి అయినా ప్రతిపక్ష నాయకుడిగా అధికార పక్షంలో ముఖ్యమంత్రిగా ప్రజలకి ఏ విధంగా చేరువు ప్రజల ఆలోచన నిరంతరం అర్థం చేసుకోవాలి ప్రజలతో మమేకమై పని చేయాలనేటువంటిది పదే పదే నిన్న జరిగినటువంటి మహానాడు సమావేశంలో కానీ పోలింగ్ బ్యూరోలో కూడా ప్రత్యేకంగా ఆదివారం నాడు జరిగిన ముఖ్య నేతల సమావేశంలో కానీ శ్రీధర్ రెడ్డి గారిని మంత్రి రామానాయుడు గారిని ప్రత్యేకంగా ప్రస్తావించి మనం ఏం చేశామో ప్రజలకు చెప్పుకోవడం ముఖ్యం ప్రజల అవసరాన్ని ఎప్పటికప్పుడు గుర్తించి వారి ఆలోచనకు తగ్గట్టు నడుచుకోవడం అవసరం అనేటువంటిది ముఖ్యమంత్రి గారి ఆలోచన ఈరోజు రో రోజు శాసనసభ్యుడు మీ అందరికీ కార్యక్రమాలు చేపట్టి ఒక ఆశ్చర్యం శాసనసభ్యుడి గారి కంటే ఇంకా ఉత్సాహంగా అది వార్డు స్థాయి నాయకుల పట్టణ స్థాయి నాయకుల నియోజకవర్గ స్థాయి నాయకుల ఏ హోదాలో ఉన్నా రూరల్ నియోజకవర్గ కార్యకర్తల సైన్యం ఈరోజు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి గిరిధర్ రెడ్డి గారికి అండగా ఉండి ఏ కార్యక్రమం చేపట్టిన పార్టీ కార్యక్రమ ప్రభుత్వ కార్యక్రమ ఒక ఉత్సాహంగా పనిచేసి ప్రజల మన్ననలు పొందుతున్న కార్యకర్తలందరికీ నాయకులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ శ్రీధరన్న ఇటువంటి కార్యక్రమం చేపట్టి కూటమి ప్రభుత్వానికే ఇది నియోజకవర్గం ఈ రోజు కోటమి ప్రభుత్వానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకి తగ్గట్టుగా ఈ యొక్క నియోజకవర్గంలో చేపట్టిన కార్యక్రమానికి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది ఒక ఎగ్జాంపుల్ గా అందరూ తీసుకొని ప్రతి కాన్స్టిట్యూన్సీలో కూడా ఇంతకాని చేయగలిగితే ఆయన గుండె తప్పుకొని ఒక అదృష్టం ఉంది ఆయన సొంత తమ్ముడు ఉన్నాడు అనుకోండి తమ్ముడుకు ఫిఫ్టీ పర్సెంట్ పెయిన్ అన్న ఫిఫ్టీ పర్సెంట్ సో ఆయన అదొక ప్లస్ పాయింట్ ఉంది అందరికీ అది లేదు అనుకోండి కానీ ఈ అభివృద్ధి పనులు రోజు ప్రతి దగ్గర కూడా ఒక అఫీషియల్ ఒక అక్కడ లోకల్ లీడర్ వీళ్ళిద్దరి చేత చేయించడం గొప్ప విషయం ఈరోజు అరవై ఎకరాల్లో పార్క్ కూడా ఈ మధ్య చేశాడు అది కూడా చాలా గొప్ప విషయం ఎందుకంటే ఈ ఎంఎస్ఎల్ఈ పార్కులు అందరికీ అవసరం రాష్ట్రంలో ఎక్కడెక్కడో వెళ్ళిపోతున్నారు ఉద్యోగాలు అని ఈ పార్కుల్లో మొన్ననే మన ముఖ్యమంత్రులు ఆత్మగురుల ప్రారంభించారు అది చూస్తే చాలా ఫెసిలిటీస్ తో అటువంటి పార్క్ ఇక్కడ మన నెల్లూరు దగ్గరనే అమర్జా నెల్లూరు దగ్గర అటువంటి పార్క్ డెవలప్ చేస్తే మన యూత్ ఎక్కడెక్కడకో ఉద్యోగాలు ఎత్తుకుంటూ పోతున్నారు మనకి సెంట్రల్ స్కీమ్స్ లో లోన్లు కూడా దొరికే అవకాశం ఉంది ఇక్కడనే మనం పరిశ్రమలు కానీ పెట్టగలిగితే ఉద్యోగాలు ఇవ్వగలుగుతాం అది ఖచ్చితంగా చేయగలుగుతాడు చేస్తాడు కూడా ఇంకోటి కూడా చెప్పాలా రెండు వందల ముప్పై ఒక్క కోట్లతో పదకొండు నెలల్లో ఇన్ని పనులు తిరగలిగాడు చేయగలిగాడు ఇది ఒక గొప్ప విషయం ఎందుకంటే శ్రీలర్కి పట్టుదల అనుకున్నానంటే చేయాలా ఆ పట్టుదల అందరికీ ఉండదు కానీ దాని మించిన పట్టుదల పక్కనే ఉంటున్నారు నారాయణ గారు నారాయణ గారికి ఒక టైం ఉండదు ఏది పెట్టుకోదు ఏ పని చెప్పినా నిమిషాలే ఇంకా దానికి తిరిగి ఉండదు మీరు చూస్తున్నారు మన కళ్ళ ముందే ఎంత అభివృద్ధి జరుగుతుందో అప్రాక్ష ఇవన్నీ కారకుడు మన నారాయణ గారు అతను చూపించే శ్రద్ధ రోజు ఢిల్లీ అంటాడు ఒకరోజు అహ్మదాబాద్ అంటాడు ఒకరోజు సింఘపూర్ పోతాడు ఏంటంటే అక్కడ చూసి దీన్ని మనం అమరావతిని వరల్డ్ క్లాస్ వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా చేయాలనే ఉద్దేశంతో కష్టపడుతుంటాడు సో మనకి ఈరోజు మనకి ఇటువంటి మంత్రి ఉండడం కూడా చాలా అదృష్టం అన్ని విధాల రవి రవి జగతి రవి జనక స్క్రీన్ వెనుకుంటాడు కానీ చాలా పనులు పార్టీ తరఫున స్క్రీన్ వెనకుండి జరిపిస్తుంటాడు అంటే నేను ఈ మధ్య గమనిస్తున్న కొన్ని ఎవరైనా పార్టీలో గమనిస్తుంటే చాలా కష్టపడే వ్యక్తులు చాలా మంది తెలుగుదేశంలో దాంట్లో నేను కూడా ఒక భారత్ రావడం నా అదృష్టం అనుకుంటున్నా ఎందుకంటే మనకి ఇటువంటి ముఖ్యమంత్రి ఉండడం చాలా అదృష్టం రాష్ట్రానికి అదృష్టం మీ అందరికీ కూడా ఒకటి చెప్పాలా ఈ రోజున్న పరిస్థితుల్లో ఈ మాత్రం అభివృద్ధి కానీ సంక్షేమం కానీ జరపగలుగుతున్నా అంటే చాలా గొప్ప విషయం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులున్నా ముందుకు తీసుకోగలుగుతున్నాడు ప్రతి దగ్గర కూడా మీ రోజు దూరం ఇంకోటి ప్రతిదీ కూడా చేయగలుగుతున్నాడు ఈ రోజు మీ కళ్ళ ముందే శ్రీధరు ఎంత డెవలప్ చేస్తున్నాడు మీ అందరి అదృష్టం అట్లా ఒక్కడే నేను చెప్పాలి శ్రీధర్ అనుకున్నా చేస్తాడు సో మీ కోర్టులో కూడా ఉన్న రూరల్ ఎటువంటి అతను ఎప్పుడు కూడా ఆయన ఆఫీస్ లో కూర్చొని ఇరవై నాలుగు గంటలు మనుషులలో అవి తిరిగే ఎమ్మెల్యే కాబట్టి అదృష్టం అక్కడ మీకు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉన్నారు ఒకరు కాదు సో మీ ఇద్దరు ఉన్నారు కాబట్టి ఎటువంటి పనులున్నా మీరు ఖచ్చితంగా మీ ఇద్దరు చేత మీరు పనిచేయించుకోండి ఇంకా కూడా రోడ్లు కాన్స్టిట్యూన్సీ డెవలప్ కావాలని కోరుకుంటూ ఇది బ్రహ్మాండమైన కార్యక్రమం లేదు మన కలెక్టర్ రావడం మేయర్ గారు అట్లే ఎక్స్ మేయర్ బాలుశ్రీ గారి శాంతి కార్పొరేటరు మీ హస్బెండ్ నాకు నేను చూస్తుంటా సీనియర్ గా చాలా కష్టపడుతుంటాడు ఈ దీంట్లో చాలా రోజుల పొందుతుంది చాలా కష్టపడుతుంటాడు ఇప్పుడు వచ్చిన చూస్తుంటా ఈ అందరూ అదృష్టం ఇటువంటి ఎమ్మెల్యే

అంబేద్కర్ గారు అవన్నీ నేను బాధ్యత తీసుకుంటానని చెప్పాను కూడా చెప్పారు ఈరోజు స్వాతంత్రం వచ్చిన తర్వాత మామూలుగా నాకు ప్రవర్తన ఇష్టం ఉండదు మీకు తెలుసు గుండెని ఉన్నట్టు మాట్లాడతా దానివల్ల ఒక్కోసారి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి అయినా యాభై తొమ్మిది సంవత్సరాలు ఇప్పుడు ఎందుకు పద్ధతులు మార్చుకోవాలి అని గుండె నొత్త మాట్లాడతాను నెల్లూరు నగరంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత అభివృద్ధి అంటే ఒకటి నుంచి తల్లిదాకా నారాయణ గారు ఎవరైనా సరే పదకొండు స్థానం పన్నెండు స్థానం పదమూడో స్థానం తప్ప రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో వారు మంత్రిగా నగర రూరం నిర్వర్గాలు చేసిన సేవలు చిత్త మాటలు తగ్గే ఆ రోజు నేను వారి పార్టీలో వారి వెంట ఎమ్మెల్యేగా లేకపోయానే అన్న బాధ నాకు ఉండేది దేవుడి వల్ల ఇప్పుడు మళ్ళీ వారి పార్టీలో వారు మంత్రిగా నేను ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి అభివృద్ధిలో వారి పాత్ర కీలకం అని చెప్పినా కూడా చాలా స్పష్టంగా పిల్లల నారాయణ గారు మాట్లాడే ముందు చిన్న అభ్యర్థన ఏంటంటే అన్నా చేసింది గురు అంటే చేయాల్సింది పౌరంత ఉంది కానీ అన్నిటికీ మించి నాకు అతి ముఖ్యమైనది అంటే రోడ్ నియోజకవర్గానికి ఒక రకం చెప్పాలంటే ఒక్క నెల్లూరు రోడ్లు కాదు సగం నెల్లూరు జిల్లా సమస్య ఏంటంటే పుట్టేపడవు ము కంజుల మేడ పిచ్చి రవిచంద్ర గారు మాటించున్నారు విఆర్ గారు మాటించున్నారు పుభనారాయణ గారు నడుపుతున్నా మీ ముగ్గురు కలిసి ఈ బాధ్యత తీసుకుని ఇప్పుడు చెప్పారు అన్న ఏమైనా నేను చేస్తానని చెప్పని ఆ ప్రయత్నం చేస్తున్నారు మూడు వందల ముప్పై తొమ్మిది పనులు అరవై రోజుల్లో రికార్థుల స్థాయిలో పూర్తి చేసేదానికి ముఖ్యమంత్రి గారి వైపు నుంచి అదంతా కలిపి ఆరు కోట్లు అవుతుంది కేవలం మాకు గిఫ్టీ అవ్వాలనే కోరుతున్నా ఎందుకని చెప్తున్నానంటే చాలా మంది అడుగుతున్నారు అయ్యా రెండు వందల ముప్పై రెండు కోట్ల పనులు జరుగుతున్నాయి కదా ఆ డబ్బుల్లో ఆరు కోట్ల పెట్టచ్చు కదా చాలా మందికి అర్థం కానీ ఏంటంటే విద్యులు సపరేట్ గ్రాంట్ ఉంటుంది నెలల్లో విద్యుల గ్రాంట్ రా రోడ్లు కాలువలు ఫ్లైఓవర్లు మంచి వేర్లు కరెంటు వీటికే వచ్చాయి విద్యుల గ్రాంట్ రా విద్యుల గ్రాంట్ వచ్చినప్పుడు తప్పకుండా వస్తుంది తొలి ప్రాధాన్యం అదే మీరు ముగ్గురు బాధ్యత తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ అదేవిధంగా జిల్లా కలెక్టర్ ఆనంద్ గారు అన్ని రకాలుగా కూడా నన్ను కానీ నా మెట్ట నడుస్తున్న ప్రోత్సహిస్తున్నారు ప్రజా సమస్యల పరిష్కార విషయంలో వచ్చినటువంటి నందన్ గారు ఇంతకుముందు కమిషాజ గారు సూర్యుజ గారు సహకరించారు నందన్ గారు సహకరిస్తున్నారు ఎలాంటి అనుమానం లేదు మేల్ గారు కూడా సవంతి గారు సహకరిస్తున్నారు ఖచ్చితంగా సౌంతి గారు సహకరించి తిరుగుతారు ఎందుకంటే ఒకవేళ మా మధ్యలో ఏదో తాత్కాలికంగా రాజకీయ పేదలు ఉండొచ్చు కానీ మా కుటుంబంలో మానకూడదు మా యొక్క బిడ్డ ఇంకా చెప్పాలంటే మా బిడ్డ లేదు సగంటే కాబట్టి అందరూ కూడా సహకరిస్తున్నారు అదేవిధంగా నా మాటలు ముగిసే ముందు నారాయణ గారు మాట్లాడే ముందు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు ఎందుకంటే రాత్రి వాళ్ళు లేఖ రాసి వాట్సాప్ పెట్టారు వాళ్ళు కేర ఫోన్ చేస్తే నేను చూసుకోవాలి వాట్సాప్ చూస్తే అద్భుతమైన పదాలు ఆ పదాలు చూసిన తర్వాత నా గుడ్డు ప్రకటించింది మొదటి నాలుగు సంవత్సరాలు భృష్టం చంద్రబాబు నాయుడు గారి లెటర్ ఆ భుజం దగ్గర విధానం వాళ్ళు నేరుగా కలిస్తే ఆరోజు మాట్లాడే మాటలు అదే మాటల్ని ఆ లేఖ రూపంలో పంపించారు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నెల్లూరు అభివృద్ధి భారత చరిత్రలో ఆంధ్రప్రదేశ్ రాజధాని ఎవరు కట్టారు ఏ సమయంలో కట్టారంటే చంద్రబాబు నాయుడు గారి సమయంలో పొంగు నారాయణ గారు కట్టారని హానికరాలు వేరాది సంవత్సరంలో చెప్పుకునే విధంగా అమరావతి రాజధాని తెల్ల తాకిచ్చే దాంట్లో కేంద్ర పాత్ర పోషిస్తున్నటువంటి మన తెల్లాంటి మన మంత్రి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంకే ప్రభుత్వం వచ్చిన తర్వాత రూరల్ నియోజక వర్గంలో శ్రీధర్ రెడ్డి గారు ఎనిమిది వందల పదహారు పనులోని రెండు వందల ముప్పై ఒక కోట్ల డెబ్బై లక్షలతో ప్రారంభించారు వాటిలో అరవై పనుని సరే అరవై రోజుల్లో అరవై రోజుల్లో నలభై ఒక్క కోట్ల ముప్పై రెండు లక్షలు మూడు వందల ముప్పై తొమ్మిది పనులు యాక్చువల్గా అరవై కేవలం అరవై రోజుల్లో కంప్లీట్ చేసి ఈ రోజు ఇక్కడ ఇనాగరేషన్ కి మమ్మల్ని రావటం ఈ యొక్క ఇనాగరేషన్ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం నిజంగా ఇది ఒక చరిత్ర అంటే తక్కువ సమయంలో కేవలం అరవై రోజులు కూడా నేను చెప్తారు తక్కువ సమయం కాల్పని కానీ అంతకంటే వేగవంతంగా ఈరోజు శ్రీదరెడ్డి గారు శ్రీదరెడ్డి గారి గురించి నేను చెప్పండి నాకంటే అందరికీ తెలుసు అతను పట్టుదలకి మారిపోయారు ఏదైనా పట్టుకుంటే అది అయిందాక వదడు మమ్మల్ని పట్టుకుంటే వదడు నేను చెప్పాను బీసీ పవన్ అంబేద్కర్ పవన్ నేను సెక్రటరీ హెల్త్ మినిస్టర్ తో మాట్లాడాను చేస్తా ఉన్నారు నువ్వు లెటర్ ఇస్తే అయిపోతుంది బీఆర్ అర్జెంట్ ఫాలోఅప్ చేసుకోవటం వెంటనే దాన్ని ఫాలోఅప్ చేసుకుని ఫైల్ వాళ్ళ దగ్గర ఉంది త్వరలో దాన్ని ఇస్తారు త్వరలో కంప్లీట్ చేస్తాం అదేవిధంగా ఏదైతే బ్రిడ్జి పెట్రోఫాన్ దగ్గర బ్రిడ్జ్ అడిగారు దాన్ని కూడా వీలైన తొందరలో శాంక్షన్ చేసి చేస్తామని సభ సందర్భంగా రోజు రోజులందరికీ తెలియజేస్తున్నాను ఒక్కడే గత ప్రభుత్వం మీకు తెలుసు అనేక అవకతకలు చేసి ఆర్థిక వ్యవస్థ ఎలా నడపాలో తెలియక అనేక అవకతకలతో ఈ రాష్ట్రాన్ని అపలాపేసింది ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేదు మున్సిపల్ శాఖ తీసుకుంటే మున్సిపల్ శాఖలో మీరు ప్రజలు గట్టిన ట్యాక్స్ అని ద్వారా వేరే వాటికి మళ్ళీ చేశారు ఈరోజు కూడా మున్సిపల్ శాఖకి మూడు వేల కోట్ల రూపాయలు మీరు కట్టిన టాక్సెస్ సిఎఫ్ఎంఎస్ లో ఉన్నాయి మూడు వేల కోట్ల రూపాయలు సిఎఫ్ఎంఎస్ లో ఉండేవి అక్కడ లేవు అవి దారి మళ్ళీ చేశారు ఒక లెక్క పక్కా లేకుండా అంటే గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు నేను అడిగాను సార్ ఏ మున్సిపాలిటీకి ఆ మున్సిపాలిటీ ట్యాక్సెస్ వాళ్ళు వదిలేస్తాం వాళ్ళ కౌన్సిలర్ పెట్టుకొని వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు ఖర్చు పెట్టుకుంటారంటే ముఖ్యమంత్రి గారు ఫైనాన్స్ డిపార్ట్మెంట్ కి డిసెంబర్లో ఇచ్చారు వాళ్ళు మొన్న ఏప్రిల్ ఫస్ట్ నుంచి ఇస్తా ఉన్నారు అయితే దానికి సంబంధించిన కొన్ని టెక్నికల్ రేపు విడుదల చేయబోతున్నారు రేపు ఛానల్ చేస్తున్నారు గ్రీన్ ఛానల్ అంటే ఏ మున్సిపాలిటీ వచ్చినప్పుడు వాళ్ళే ఖర్చు పెట్టుకున్నారు విధంగా అసలు మున్సిపాలిటీ ఏర్పడితే పార్లమెంట్ యాక్ట్ ప్రకారం ఏ మున్సిపాలిటీ ఆ మున్సిపాలిటీ అక్కడ ఎలక్టెడ్ బాడీ ఎవరైతే ఉండాలో వాళ్ళ అవసరాల తగ్గట్టుగా ట్యాక్స్ వేసుకోవచ్చు వాళ్ళకు అవసరాల తగ్గట్టుగా ఖర్చు పెట్టుకోవచ్చు వాళ్ళ అవసరాల ఎక్కడ రోడ్ అవసరం ఎక్కడ వాటర్ అవసరం ఎక్కడ కమ్యూనిటీ హాల్ అవసరం అది సపరిపాలన కానీ గత ప్రభుత్వం అవన్నీ వదిలేస్తుంది అవన్నీ అసలు సపరిపాలన ప్రజలు పరిపాలన అసలు అన్ని వచ్చిపోయింది అంతేకాకుండా ఏ రాష్ట్రం డెవలప్ కావాలంటే ఇండస్ట్రీస్ రావాలా ఇండస్ట్రీస్ రాకుండా ఏ రాష్ట్రం డెవలప్ కాదు గత ప్రభుత్వంలో ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి ఉన్న ఇండస్ట్రీస్ వెళ్ళిపోయినాయి ఇండస్ట్రీస్ రానప్పుడు మన యువత ఉద్యోగం రావు ఉద్యోగం రానప్పుడు ఇన్కమ్ రాదు ఇన్కమ్ రానప్పుడు ప్రభుత్వానికి ట్యాక్సీస్ రావు ట్యాక్స్ రానప్పుడు మన డెవలప్మెంట్ లేదు సైకిల్ అయితే రోజు గవర్నర్ ముఖ్యమంత్రి గారు వారికి ఉన్న అపారములతో ఇది ఇది రాష్ట్రాన్ని ముందు తీసిపోతున్నారు పది లక్షల కోట్ల దాకా అప్పు చేసింది గత ప్రభుత్వం ఈరోజు మున్సిపల్ శాఖలో ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో అమలు చూస్తే ఉంది ఎనిమిది వేల ఐదు వందల కోట్లతో ప్రతి ఇంటికి కొడ నీళ్ళు కేంద్ర ప్రభుత్వం ఒక ముప్పై ఆరు పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఇస్తుంది మీరు రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాలి కానీ గత ప్రభుత్వం పెట్టగా అది మొత్తం అయితే దాన్ని రివైండ్ చేసాం ఈ నెలలో దాన్ని టెండ్రోతా పూర్తయితే ఈ రాష్ట్రంలో ఎయిటీ పర్సెంట్ అది ప్రజలకు చక్కగా ఇంటికే కొలైట్ నేను అందరం ఒంటే చెప్పేది నెల్లూరు ప్రజలకి అందరూ అభివృద్ధి చేసుకోండి రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చేసుకోండి ఇప్పుడిప్పుడే మన ఖజానా కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అవుతుంది రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఇంప్రూవ్ అవుతుంది మీకు అందరూ తెలుసు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో నెల్లూరు కార్పొరేషన్ మొత్తంలో దాదాపు ఐదు వేల రెండు వందల కోట్ల రూపాయలతో అనేక హోల్ అందులో మెజారిటీ అయినాయి కొన్ని కొద్ది కొద్దిగా మించుకున్నాయి డ్రింకింగ్ వాటర్ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయింది పదిహేను పర్సెంట్ ఆగింది అది ఏం కంప్లీట్ అయితే ప్రతి ఇంటికి డైరెక్ట్గా కూడా ఇచ్చినది అది కూడా ఏం నీళ్ళు సంగం బయలు మా మీద కోపంతో దాన్ని ఆపేశారు గోవల్లి నగరం చేయడానికి ఐదు వందల యాభై కోట్లతో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ టేకప్ చేస్తే దాన్ని ఆపేసారు మళ్ళా రెండు టేకప్ చేశాం జరుగుతూ ఉంది డ్రింకింగ్ వాటర్ అయితే ఈ యొక్క డిసెంబర్కి పూర్తి చేస్తారు అండర్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ అయితే అది వన్ ఇయర్ పూర్తి అవుతుంది అండర్ అండర్గ్రౌండ్ డ్రైనేజ్ సరక్షన్ తీసుకోవాలంటే అంతకుముందు మున్సిపాలిటీకి వేలు కట్టాల్సి వచ్చేది దానికి ఒక్క రూపాయి చేశారు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కొంత పూర్తయింది కనెక్షన్స్ తీసుకోండి కేవలం ఒక్క రూపాయి కడితే మున్సిపాలిటీ కనెక్షన్ ఇస్తారు అంతేకాకుండా అమృత స్కీమ్ ఏదైతే ఉందో మొన్న క్యాబినెట్లో ముఖ్యమంత్రి గారు అప్రూవ్ చేశారు కోసం మరొక రెండు నెలల పనులు స్టార్ట్ కాబోతున్నాయి పోతున్నాయి స్టార్ట్ అయితే నెల్లూరు కార్పొరేషన్ లో యాభై నాలుగు లో ఆ పనులు స్టార్ట్ అవుతాయి ఆ స్టార్ట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరికి ప్రతి ఇంటికి డ్రింకింగ్ వాటర్ వస్తుంది అదేవిధంగా మరొక యాభై కోట్లతో ఏదైతే రామరెడ్డి కెనాల్ ఇలాంటి కెనాల్స్ ఉన్నాయి వాటి అన్నింటినీ మోడైజ్ చేసే పెట్టాము అది కూడా బడ్జెట్లో పెట్టారు అది కూడా త్వరలో టెండర్లు పిలుస్తారు పిలుస్తారు నేను ఒకటే నెల్లూరు చెప్పేది యాభై నాలుగు డివిజన్ నేను ఉండే దాంట్లో ఇరవై డివిజన్ ఉన్నాయి దాంట్లో ఇరవై ఆరు నా దృష్టిలో యాభై నాలుగే నేను ఎప్పుడు సపరేట్ చూడాలి ఆ రోజు చూడాలి ఈ రోజు కూడా చూడాలి కానీ యాభై నాలుగు రోజుల్లో హండ్రెడ్ పర్సెంట్ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఇంకా అనేక కార్యక్రమాలు పూర్తి చేస్తాం ఇప్పుడు బీసీ భవన్ కానీ ఆ యొక్క అంబేద్కర్ భవన్ కానీ అవన్నీ రోరంలోనే నేనే అవి రెండింటి మంది రిషన్తో మాట్లాడాను శాంక్షన్ చేస్తామన్నాను అలా యాభై నాలుగు నేను ఒకటిగానే చూస్తున్నాను చేస్తాను ఖచ్చితంగా శ్రీధర్ రెడ్డి గారి పట్టుదల ఆయన జోదే ఉండే రెడ్డి గారు వాళ్ళతో రెగ్యులర్ మాట్లాడుతున్నాను ఖచ్చితంగా చేస్తామని ప్రత్యేకంగా ఏదైతే బ్రిడ్స్ చెప్పారో వీలైన తొందరలో చేస్తాను అదేవిధంగా ఆర్ఎన్బి రోడ్ కూడా కనుగొన్నారు శ్రీధర్ రెడ్డి దాన్ని కూడా ఆర్ఎంజీ మాట్లాడాను ఆయన ప్రబోధన్ శాంక్షన్ చేస్తామని చెప్పారని తెలియజేస్తూ ఈ కృష్ణపట్నం పోయే రోడ్డు ఈరోజు ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఎమ్మెల్యే గారికి మరియు మేయర్ గారికి అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ తలస్తుంది థ్యాంక్ యూ